హలో అండి, ఫుల్ స్టాక్ అయితే మనకి ఈ కలెక్షన్ అనేది వచ్చేసింది అనమాట. సో చాలా సూపర్ గా ఉంది కదా, పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో మనకి క్రష్డ్ georget. ఈ మెటీరియల్ వచ్చేసి మనకి క్రష్డ్ georget ఉంది చూడండి. కింద మనకి ఏదైతే కనిపిస్తుందో ఇది మనకి crushed georgette. And yoke part కూడా కంప్లీట్ georget లో మంచి హై కాలర్ నెక్ తో మనకి ఇది ఏంటంటే లైక్ మిడ్డీ స్టైల్ లాగా కనిపిస్తుంది, but long frock midi style లాగా కనిపిస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ తోటి. So complete western outfit. Western outfit చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో, మనది wholesale ప్రైజెస్ కాబట్టి మాత్రమే ఈ ప్రైజెస్ అండి. wholesale ప్రైజెస్ లో సింగిల్ కస్టమర్స్ కి కూడా ఇవ్వాలి అని ఎన్ని పీసెస్ తీసుకున్నా సేమ్ ప్రైస్ అనేది మెయింటైన్ చేస్తారు. ఓకే, సో మనకి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఉన్నటువంటి వెస్టర్న్ అవుట్ఫిట్. అండ్ వీటికి వచ్చేసి మనకి పర్స్, ఒక పర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇది ఒక పర్స్ అన్నమాట, పర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్యాండ్, ఒక బ్యాండ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కంప్లీట్ సెట్ అనేది, అవుట్ఫిట్ అనేది మనకి బయటకు వచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా బాగుంది. సో మనకి పౌచ్ కానీ అండ్ దీనికి వచ్చేసి band and dress, so full ఫినిషింగ్తో ఇచ్చారు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. హలో అండి, నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం. నెక్స్ట్ క్యాటలాగ్ అయితే చాలా బాగుందండి. సో మనకి ఇది పెయింటింగ్ స్టైల్లో ఉంది కదా, టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా పెయింటింగ్ స్టైల్లో ఉంది, బట్ కంప్లీట్ వాషబుల్. ఇవి డిజిటల్ ప్రింట్స్, కంప్లీట్ వాషబుల్ అనమాట. ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. సో సాఫ్ట్ సిల్క్ అనమాట, మనకి సాఫ్ట్ ఆర్గాంజా సిల్క్ అయితే వస్తుంది. సో చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్, చాలా సూపర్ గా ఉంది అండ్ సాఫ్ట్ కూడా ఉంది. బ్యాక్ కూడా అదే విధంగా ప్రింట్ అనేది వచ్చేసింది అనమాట. సో డిజిటల్ ప్రింట్, ప్రింట్ అంటే పోయేది కాదు, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. సో ఇది వచ్చేసి దుపట్టా, చాలా క్లాసీ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసి. యోక్ పార్ట్ వచ్చేసి మనకి maggamwork తో హైలైట్ చేశారనమాట, హ్యాండ్ మేడ్ maggamwork. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో చాలా బాగుందండి, మంచి ప్రింటెడ్ స్టైల్లో ఉందన్నమాట, పెయింటింగ్ స్టైల్లో. అండ్ ఇది వచ్చేసి దీనికి బాటమ్ పార్ట్ కంప్లీట్ గా మనకి three piece set item. Same design లో మరో కలర్ అండి. సో ఈ కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో అది వచ్చేసి మనకి ఇది మనకి peacock blue, dark peacock blue. మీకు ఎగ్జాక్ట్ గా కనిపిస్తున్న కలరే, ఎంత డార్క్ గా కనిపిస్తుందో బయట ఇంకా కొంచెం డార్కే ఉంది, దాని మీద ఇంకా డార్కే ఉంది. సో చాలా సూపర్ గా ఉంది. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. మనకి లైక్ పెయింటింగ్ స్టైల్లో వచ్చింది చూసారా, చాలా క్లాసీగా పెయింటింగ్ స్టైల్లో ఉంది. మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ నేను పర్సనల్ గా వెళ్ళి చూసి టచ్ చేసి తీసుకొస్తున్న ఐటమ్స్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కూడా. ఓకే, ఇది మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్ గా మనకి త్రీ పీస్ సెట్ ఐటమ్.
నెక్స్ట్ అండి రెడీమేడ్ లెహెంగాస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా. ఓకే, ఈ విధంగా మనకి లెహెంగా అనేది ఉంటుంది, వైలెట్ కలర్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి can can కూడా ప్రొవైడ్ చేశారు, లైనింగ్ అండ్ can can అనేది can can అనేది ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇది can can. And దీని మీద సీక్వెన్స్ వర్క్ అనేది ఉంది, సీక్వెన్స్ లైన్స్తో సీక్వెన్స్ వర్క్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ రెడీమేడ్ అండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ స్టిచ్చింగ్తో ఉంది. మనకి ఇది సైడ్ జిప్ ఇచ్చారు, సైడ్కి ఇచ్చారు, జిప్ అనేది సైడ్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ తీసుకున్నారు. అండ్ దీనికి వచ్చి దుపట్టా. సో ఇది వచ్చేసి దుపట్టా, ఇది మనకి దుపట్టా. ఓకే, ఇది మనకి దుపట్టా ఇచ్చారు. కంప్లీట్గా three piece set, customized fully stitched three piece set అనమాట, రెడీమేడ్ కస్టమైజేషన్. నెక్స్ట్ అండి వెస్టర్న్ అవుట్ఫిట్లో మనకు వచ్చేసి పింక్ కలర్లో ఉన్నటువంటి క్రష్డ్ georget అవుట్ఫిట్ అనమాట. సో మనకి ఇదంతా మనకి క్రష్డ్ georget వస్తుంది. అండ్ యోక్ వచ్చేసి మనకి ఈ విధంగా హైలైట్ చేశారు, యోక్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. సో యోక్ చాలా బాగా హైలైట్ చేశారనమాట. క్రష్డ్ georget వెస్టర్న్ ప్యాటర్న్లో సైజెస్ కొంచెం చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్స్ట్రా సైజ్ ఆర్డర్ చేసుకుంటే బెటర్ వెస్టర్న్లో, ఎందుకంటే స్ట్రెచబుల్ ఉంటుంది కదా, సో అందుకోసం. సో ఇది వచ్చేసి మనకి pink colour, dark magenta pink అండి, బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. మంచి స్ట్రైట్ కట్ ఐటమ్ అండి, స్ట్రైట్ కట్ ఐటమ్ అయితే వచ్చేసింది పీకాక్ బ్లూ. అండ్ దీనికి వచ్చేసి మనకి bottom part. Next colour pink. So pink కూడా చాలా బాగుంది, అన్ని కలర్స్ బాగున్నాయి. సో ఈ విధంగా అయితే ఉంది పింక్. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్గా టూ పీస్ సెట్ అయితే వస్తుంది. ఈ విధంగా మనకి టూ పీస్ సెట్ ఐటమ్. మనకి ఇది వచ్చేసి గ్లాసీ జార్జెటీ ఐటమ్ అండి. ఇది మనకి ఆఫర్ ప్రైస్లో కూడా వచ్చింది. ఇంతకుముందు ప్రైస్ ఎక్కువగా ఉండే, ఈ రోజు మనకి ఆఫర్లో అయితే వచ్చేసింది. మనకి ఇది వచ్చేసి మనకి టాప్ గరారా అన్నమాట. ఇది టాప్ అండ్ వైన్ కలర్లో ఉంది, చాలా బాగుంది. యోక్ పార్ట్ వచ్చేసి బాగా హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి full hands with bell sleeves, మంచి డిఫరెంట్ అయితే ఉంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి గరారా. సో ఇది వచ్చేసి మనకి గరారా. సో మంచి స్టైల్లో అయితే ఉంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. వావ్, దుపట్టా కూడా లాంగ్ ఉందండి, దుపట్టా కూడా లాంగ్ ఉంది. సో వెడల్పు కూడా ఉంది. అండ్ దీనికి వచ్చేసి మనకి బెల్ట్, కంప్లీట్ అవుట్ఫిట్. మనకి ఇంతకుముందు ప్రైస్ చాలా ఎక్కువగా ఉంది, ఈ రోజు స్పెషల్ ఆఫర్ సేల్లో రాబోతుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
మంచి గరారా అందరికీ బాగుంటాయి ఉన్నాయండి, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగుంటున్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి వైన్ కలర్, ఫేమస్ కలర్, మీకు కావాల్సిన కలర్ వైన్ కలర్. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగుంటున్నాయి గరారాస్, చెక్ చేసుకోండి. గ్రీన్, పిస్తా గ్రీన్ చూడండి. చెప్పినట్టుగానే అన్ని కలర్స్ బాగున్నాయా, ఏ కలర్ తీసుకోవాలి అని మనం కన్ఫ్యూజ్ అయ్యేటువంటి కలర్స్ అనమాట. ఖచ్చితంగా తీసుకో, నచ్చిన డిజైన్ నచ్చిన వాళ్ళందరికీ ఏ కలర్ తీసుకోవాలని హండ్రెడ్ పర్సెంట్ కన్ఫ్యూజ్ అవుతారు చూడండి. సో అలాంటి కలర్స్ అయితే వచ్చాయి. సో మంచి కలర్స్ ఉన్నాయి. గ్రీన్, ఓకే. సో మంచి కలర్స్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో వెస్ట్రన్ అవుట్ఫిట్స్, ఇదంతా మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్స్. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, వెస్ట్రన్ అవుట్ఫిట్. సో చాలా సూపర్గా ఉంది చూడండి. ఈ విధంగా మనకి georget అయితే వచ్చేసింది. georget మీద మనకి సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. ఇక్కడ లైన్స్ ప్యాటర్న్లో మనకి సెల్ఫ్ డిజైన్ రన్ అవుతుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి సింపుల్గా హైలైట్ చేశారు. క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసి చిన్న ఫ్లవర్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి డిఫరెంట్ పఫ్ హ్యాండ్స్, సో డిఫరెంట్గా పఫ్ హ్యాండ్స్. సో మనకి ఒక బెల్ట్ కూడా, క్లాత్ బెల్ట్. సో ఈ విధంగా అయితే ఉంది, చాలా సూపర్గా ఉంది చూడండి. సో ఈ విధంగా అయితే ఉంది. మంచి కలర్స్ వచ్చాయి ఇందులో. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. మంచి పేస్టల్ షేడ్స్లో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. వన్ బై వన్ చూపిస్తాను, చెక్ చేయండి. సో ఇది ఒక colour. So first colour and next colour చూద్దాం. Next colour pink. So భలే ఉంది చూడండి, చాలా బాగుంది. బయట కూడా బాగున్నాయండి. సో మంచి మంచి ఐటమ్ నేను వెళ్ళి మరీ తీసుకొని వస్తున్నాను చాలా డేస్ నుంచి. సో ఇది వచ్చేసి pink colour. So pink colour self design అయితే రన్ అయింది. సో చాలా సూపర్గా ఉంది చూడండి. మంచి కలర్స్ వచ్చాయి, కలర్స్ నచ్చాయి వీటిలో, క్లాత్ అండ్ కలర్స్ నచ్చాయి నాకు. అండ్ రీజనబుల్లో ఉన్నాయి. దీని క్లాత్ బెల్ట్. హలో అండి, ఫస్ట్ కలెక్షన్ చూద్దాము. న్యూ స్టాక్ అయితే వచ్చిందని చెప్పాను కదా, సో అందులోంచి ఫస్ట్ కలెక్షన్ చూద్దాము. సో మంచి చినోన్ ఫ్యాబ్రిక్తో వచ్చేసిందండి. గ్లాసీ జార్జెటీ ఉంటుంది కదా, సో ఆ ఐటమ్ అనమాట. చాలా షైనీగా ఉంది అండ్ క్లాసీ కాంబినేషన్ కదా. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా అండి. Dupatta chinon with digital print అనేది వచ్చేసింది. యోక్ పార్ట్ వచ్చేసి సో ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్తో కాలర్ నెక్తో హైలైట్ చేశారు. అండ్ డ్రెస్ మీద వచ్చేసి మనకి మైక్రో చెమ్కి బూటీస్ విత్ ఇది వచ్చేసి మనకి స్టిచ్చింగ్ చేసినటువంటి చెమ్కి బూటీస్ అనమాట. సో క్లాసీ కాంబినేషన్ అయితే ఉంది కదా. సో త్రీ పీస్ సెట్ అండి ఇది, మనకి మంచి త్రీ పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో కాంబినేషన్ అయితే చాలా క్లాసీగా ఉంది. ఓకే, మనకి లైక్ సిల్వర్ కలర్ లాగా చాలా సూపర్గా ఉంది. దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete three piece set అండి. చాలా సూపర్ ఉంది అండ్ క్లాసీ కూడా ఉంది. సో బయట కూడా చాలా బాగా కనిపిస్తుందండి, classy combination three piece set. So ఈ విధంగా మనకి విత్ దుపట్టాతో త్రీ పీస్ సెట్.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మరో partywear కలెక్షన్ అన్నమాట. సో ఇది georget మెటీరియల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మిడిల్ కట్ ఉంటుంది. చాలా స్టైలిష్ గా ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇదంతా వర్క్ అండి, థ్రెడ్ వర్క్, మిడిల్ కట్ తో థ్రెడ్ వర్క్ ఈ విధంగా వచ్చేసింది. partywear కాన్సెప్ట్ చాలా స్టైలిష్ గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో ఇన్నర్ వచ్చేసి మనకి ప్లాజో వచ్చేసింది, హెవీ ప్లాజో, చాలా సూపర్ గా ఉంటదండి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. Pink colour. So మనకి partywear ఐటమ్ ఎంత రీజనబుల్ లో వస్తుంది చూడండి. హెవీ georget లో ఉంది, చాలా హెవీ georget లో ఉంది. దీనికి వచ్చేసి హెవీ ప్లాజో కూడా. సో ఇంత మంచి ఐటమ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తాయండి మనకి. నెక్స్ట్ కలర్ వైన్, వావ్ అసలు అదిరిపోయాయండి, చాలా చాలా బాగుందన్నమాట. సో దీనికి వచ్చేసి ప్లాజో. సో కావాలి అన్న వాళ్ళు చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫుల్ వర్క్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ అన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైట్. సో చాలా బాగుంది కదా వైట్. సో సెల్ఫ్ కనిపించేస్తుంది వైట్ అయితే, నీట్ గా చాలా బాగున్నాయి. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్. కొంచెం చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. ఇంత partywear ఐటమ్ మనకి రీజనబుల్ లో వస్తున్నాయి, చెక్ చేసి ఆర్డర్ చేయండి. హలో ఆల్, నెక్స్ట్ క్యాటలాగ్ అయితే చూసేద్దాము. సో నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేసి మంచి వెస్టర్న్ అవుట్ఫిట్ అండి. చూడగానే నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో వేసుకు వెస్టర్న్ యూస్ చేయని వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు ఈ టైప్ ఆఫ్ ఐటమ్ని. సో మనకి ఇది వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఇక్కడ మనకి ఈ విధంగా ఉంటుంది. And with buttons, high collar neck అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. మంచి georget కాన్సెప్ట్, georget లో వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ మల్టీ కలర్ కూడా మనకి ఇట్లా బ్రైట్ గా ఇట్లా కొట్టినట్టు కాకుండా చాలా బాగుంది క్లాసీగా. సో కింద మనకి ఫ్రిల్ స్టైల్, సో మిడిల్లో వచ్చేసి బటన్ స్టైల్ వచ్చింది చూడండి. పైనుంచి మొత్తం బటన్ స్టైల్, చాలా క్లాసీ ఉంది. కంప్లీట్ వెస్టర్న్ లుక్ అన్నమాట. సో వెస్టర్న్ అందరూ వేసుకోవచ్చు, వెస్టర్న్ యూస్ చేయని వాళ్ళు కూడా ఈ టాప్ వేసుకోవచ్చు. గ్లా georget, ప్యూర్ georget అనమాట. Rough and tough wash use చేయొచ్చు, మిషన్ వాష్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. So complete western look. So దీనికి వచ్చేసి మనకి క్లాత్ బెల్ట్. సో ఎవరు క్లాత్ బెల్ట్ అది మన ఇష్టం అనమాట, యూస్ చేయాలనుకున్న వాళ్ళు యూస్ చేయొచ్చు. ఇక్కడ మనకి క్లాత్ బెల్ట్ వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగుందండి. బయట కూడా పీస్ చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ కానీ బయట చూస్తున్నా సరే చాలా బాగా అనిపించింది పీస్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్ అండి. సో ఇది మన దగ్గర కస్టమైజేషన్ జరిగినటువంటి లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో మనకి ఇది వచ్చేసి మనం హ్యాండ్స్ బటర్ఫ్లై హ్యాండ్స్ ఈ విధంగా butterfly double layer butterfly sleeves పెట్టించడం జరిగింది. సో యోక్ వచ్చేసి మనం ఈ విధంగా తీసుకున్నామండి. సో చాలా బాగుంది కదా. అండ్ ఫ్రిల్ స్టైల్ కింద కూడా మనం ఇంకో ఫ్రిల్ అనేది మనం అటాచ్ చేసామన్నమాట. ఫ్రిల్ స్టైల్ కింద ఫ్రిల్స్ వేసి violet with yellow combination. So customization చేసినవి మన దగ్గరే కస్టమైజేషన్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. సో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఇవైతే.
ఓకే, ఈ విధంగా వైలెట్ విత్ ఎల్లో కాంబినేషన్ అండి. సో బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇవి. సో ఎవరి సైజ్కి వాళ్ళకి కస్టమైజేషన్ చేసి ఇస్తాము. M to double X L sizes. Okay, so గేరా కూడా మనం ఈ విధంగా ఎక్కువగా పెట్టించేసి ఫ్రిల్స్ పెట్టించేసి yoke part with butterfly hands పెట్టించేసి చేయడం జరిగింది. సో లెంత్ వచ్చేసి మనకి నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంటదండి ఈ ప్యాటర్న్ వచ్చేసి. మనకి ఇక్కడ వచ్చేసి డిజైన్ చూసారా, మనకి డిజైన్ అయితే ఈ విధంగా ఉంటది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ లో వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అనేది ఉంది, ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి కట్స్ లేవండి. సో మనకి అంబ్రిల్లా కట్స్ అనమాట, కట్స్ అనేవి లేవు, అంబ్రిల్లా షేప్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా అయితే చాలా బాగుంది. సో కాటన్ లో వచ్చేసింది, మంచి స్మూత్ కాటన్ లో హెవీగా లాంగ్ గా కూడా వచ్చేసింది. సో చాలా బాగుంది కదా పీస్ అనేది. సో మనకి ఈ విధంగా వస్తుంది టాప్ విత్ దీనికి వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్ అండి, మంచి స్మూత్ కాటన్ మిక్స్ రయోన్. దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా కంప్లీట్ గా త్రీ పీస్ సెట్ ఐటమ్. ఇదేది ప్రింట్ కాదండి, కంప్లీట్ వాషబుల్, ఏది ప్రింట్ లేదు, సెల్ఫ్ అన్నమాట. సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ వచ్చేసింది మొత్తం సెల్ఫ్ క్లాత్ లోనే ఇంక్లూడ్ ఇంక్లూడ్ అయ్యి వచ్చిన డిజైన్ అన్నమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా. నెక్స్ట్ కలర్ చూసారా, నెక్స్ట్ కలర్ వచ్చేసి పీకాక్ గ్రీన్ అండి. సో మనకి ఇది పీకాక్ గ్రీన్ అయితే వచ్చేస్తుంది. త్రీ కలర్స్ చూపించిన త్రీ కలర్స్ కూడా బాగున్నాయి కదా, మంచి డార్క్ కలర్స్ వచ్చాయి. దీనికి వచ్చేసి ఇది dupatta, long cotton soft dupatta, ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. టాప్ మీద మనకి ఈ విధంగా డిజైన్ అయితే రన్ అయింది. గ్రీన్ కలర్ అండి ఇది. Okay, peacock green, peacock green, wow, చాలా స్టైలిష్ గా ఉంది అండ్ క్లాసీ లుక్ అయితే ఉంది విత్ దుపట్టా. అండ్ టాప్ మీద వచ్చేసి ఈ విధంగా వర్క్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా గ్రీన్ అండి, పీకాక్ గ్రీన్, కొంచెం బ్లూ షేడ్ లా పడుతుంది, పీకాక్ గ్రీనే, డార్క్ పీకాక్ గ్రీన్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి bottom part. Okay, complete three piece set item. అందులోనే మరో కలర్ అండి. సో వైలెట్ షేడ్ వైన్ అన్నమాట, వైలెట్ అసలు ఎంత బాగుంది చూడండి, చాలా సూపర్ గా ఉంది. కట్స్ లే లేకుండా కావాలి అని చాలా మంది అడుగుతారు కదా, సో వాళ్ళ కోసం అన్నమాట మనకి కట్స్ అనేవి లేవు. సో ఈ షేప్ లో అయితే ఫ్రాక్ వచ్చేసి, సో డిజైన్ బాగుందండి. దీని మీద వచ్చిన డిజైన్ చూసారా, డిజైన్ అయితే చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి మనకి లాంగ్ దుపట్టా, మంచి కాటన్ స్మూత్ కాటన్ లో ఉన్నటువంటి లాంగ్ దుపట్టా.
సో ఇది సైడ్కి డిజైన్ ఈ విధంగా చాలా బాగా హైలైట్ చేశారనమాట. అండ్ మనకి వేసుకుంటే లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది, చాలా హైలైట్ అవుతుంది. సైడ్ ఉందండి డిజైన్ అనేది మనకి ఈ విధంగా సైడ్ ఉంది. ఇది వచ్చేసి మనకి లాంగ్ దుపట్టా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి bottom part complete three piece set item. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. క్లాత్ చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్. నెక్స్ట్ అండి మనకి ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. సో ఈ విధంగా త్రీ పీస్ సెట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే డార్క్ వైలెట్ కాంబినేషన్, బాగా డిమాండ్ ఉన్న కాంబినేషన్ కదా. సో చాలా మంది వైలెట్ లో హెవీగా అడుగుతారు, ఇంకా వైలెట్ అనేది ఎప్పుడు రన్నింగ్ డిమాండ్ కాంబినేషన్ అనమాట. సో మీకు దీని మీద కనిపించేది మొత్తం వర్క్ అండి. వర్క్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంది చూసారా. సో ఈ వర్క్ ఇది చెమ్కి, ఇదేంటంటే మళ్ళీ మెరుస్తున్న చెమ్కి కూడా కాదు, చాలా మైక్రో చెమ్కీతో చాలా బాగా చేశారు చూడండి. చిన్న చిన్న చెమ్కీతో వర్క్ చేశారు, అసలు చాలా బాగుంది. మైక్రో చెమ్కి అట్లానే అది మెరవట్లేదు, లైక్ మనకి థ్రెడ్ లాగా కనిపించేస్తుంది అనమాట, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్. ఇది మనకి వచ్చేసి దుపట్టా అనమాట. సో వర్క్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా చూద్దాము. ఇది వచ్చేసి bottom part heavy glossy georgette item అండి, చాలా హెవీగా ఉంది, క్లాత్ చాలా బాగుంది. Rough and tough wash use కి కూడా యూజ్ అవుతుంది. కంప్లీట్ వర్క్ తో partywear లుక్ అనమాట. కలర్ అయితే ఇంకా తెలిసిందే కదా, ఈ కలర్ గురించి పెద్ద చెప్పుకోవాల్సిన అవసరం లేదు. With in seconds, with in మినిట్స్లోనే అయిపోయేటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, మంచి చినాన్ లాంగ్ ఫ్రాక్ అనమాట. చాలా బాగుంది కదా చినాన్ లాంగ్ ఫ్రాక్. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, వైట్ కనిపించగానే ప్రింట్ అనుకోద్దు, ఇది ఆల్రెడీ ఫ్యాబ్రిక్ లో ఇన్బిల్ట్ అయ్యి వచ్చింది అనమాట. సో ఫ్యాబ్రికే ఇది, chinon with digital print concept. And దీనికి వచ్చేసి బీ స్టైల్లో నెక్ వచ్చేసి ఇక్కడ మనకి బాల్ డిజైన్ అనేది వచ్చేసింది. సో మంచి లాంగ్ ఫ్రాక్ అండి. కలర్స్ బాగున్నాయి, ఇవి ఇందులో టూ కలర్స్ ఉంటాయి, కలర్స్ చాలా బాగుంటాయి అనమాట. సో ఈ విధంగా అయితే మంచి లాంగ్ ఫ్రాక్ ఉంది, chinon material, heavy chinon material. And ఇంకో కలర్ కూడా ఉంది చూద్దాము. సో టూ కలర్స్ కూడా బాగున్నాయండి. సో ఇది ఇంకా హైలైట్, మంచి మెహందీ గ్రీనా. సో చాలా సూపర్గా ఉందన్నమాట. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, రెండు కూడా మనకి ఫేమస్ కలర్స్. పింక్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, అదే విధంగా ఈ కలర్ కూడా చాలా అంటే చాలా ఇంకా దానికి మించి మూవింగ్ ఉంటుంది. సో చాలా బాగున్నాయి కదా కలర్స్. మంచి చినాన్ లాంగ్ ఫ్రాక్స్, లైక్ మనకి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ లాగా ఉన్నాయి కదా. సో రెడీమేడే కానీ చూడడానికి మనకి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ లాగా.